Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. congress పార్టీలో danam nagendar ప్రకంపనలు, దానం హల్చల్. మరీ ముఖ్యంగా గ్రేటర్ కాంగ్రెస్లో ఇప్పుడు danam nagendar కొరకరాని కొయ్యగా మారారు. hydraa విషయంలోనూ ఇతరత్ర విషయాల్లోనూ ఆయన congress పార్టీ వైఖరిని, ముఖ్యమంత్రి వైఖరిని ఎండగడుతూనే వచ్చారు. ఇప్పుడు తాజాగా hydraa విషయంలో ఆయన సంచలన వ్యాఖ్యలు చేస్తూ congress పార్టీని ఇరకాటంలో పెట్టారు. hydraa అంటే మొదటి నుంచే దానం నాగేందర్కు ఇష్టం లేదు. ఆయన దాన్ని వ్యతిరేకిస్తూనే ఉన్నారు. కానీ ఈ ఒక్క అంశంలోనే కాదు, danam nagendar ఎక్కడ ఏం మాట్లాడినా అది congress పార్టీకే తగులుతోంది. గులాబీ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరిన danam nagendar ఆయన మనసు ఇంకా గులాబీ పార్టీలోనే ఉందేమో, కాంగ్రెస్ను విమర్శిస్తూనే ఉన్నారు. hydraa విషయంలో మరీ దూకుడు చూపుతున్నారు. తాజాగా ముఖ్యమంత్రి revanthreddyకి తగిలేలా ఆయన కామెంట్లు చేశారు. hydraa విషయంలో అధికారులకు అపరిమితమైన స్వేచ్ఛనిచ్చారని, ఈ స్వేచ్ఛ కారణంగా congress ప్రభుత్వానికి ఇబ్బంది రావచ్చంటూ ఆయన డైరెక్ట్గా హెచ్చరించారు. అధికారుల మాటలతోనే, అధికారుల చేతులతోనే ప్రభుత్వం నడిస్తే ఇలా అధికారుల్ని, బ్యూరోక్రసీని ప్రభుత్వం కంట్రోల్ చేయాలి కదా, ముఖ్యమంత్రి కంట్రోల్ చేయాలి కదా అన్నట్లు danam nagendar మాట్లాడారు. hydraa విషయంలో ఇలాగే కొనసాగితే ప్రజల శాపనార్థాలు ప్రభుత్వానికి తగులుతాయని ఆయన సూటిగా హెచ్చరించారు.
ఇప్పుడు కూల్చివేతలు అనేది ఎప్పుడే కానీ ఏకపక్షంగా పోకూడదు. ఎందుకు పోకూడదు అంటే, నేను చూస్తూ ఉన్నాను కూల్చివేతలు ఎక్కడైతే రోజువారీగా వ్యాపారం చేసుకునే వాళ్ళు, వాళ్ళ జీవన ఆధారం అదే. వాడు రోజు ఆ రోజు వ్యాపారం చేసుకుంటే వాడి పొట్ట నిండుతుంది. అలాంటి వాళ్ళని ఇబ్బంది పెడితే అలాంటి వాళ్ళ శాపనార్థాలు మనకు మంచిది కాదు. ఎప్పుడు కూడా ప్రభుత్వం ఎప్పుడైనా మేము అలాగే చేసేవాళ్ళం. కానీ అధికారులు మాత్రము ఎక్కడైతే నిజంగా కంజెస్టెడ్ రోడ్స్ ఉంటాయో అక్కడ చేయమని ప్రభుత్వ పరంగా కానీ పైనుంచి ఆదేశాలు వస్తే అలా చేయాలి. కాకపోతే వాళ్లకు వీలు
ఇప్పుడు దానం వ్యవహారం congress పార్టీలో కుంపటిని రగిలించింది. hydraa మంటల్లో danam nagendar మరింతగా అగ్గిపోశారు. ఎస్, danam nagendar గత 10 ఏళ్లలో ఆయన బీఆర్ఎస్లో ఉన్నారు. బీఆర్ఎస్ ఓటమి పాలు కాగానే కాంగ్రెస్కు చేరుకున్నారు. అంతకుముందు ఆయన congress శాసనసభ్యుడే. ఇలా మారుతూ రావడం ఆయనకు అలవాటే. ఇప్పుడు ఏమైందో కానీ మళ్ళీ congress నుంచి వెళ్ళిపోతారేమో తెలియదు, కానీ ఉన్న పార్టీలోనే ఆయన మంటలు పెడుతున్నారు. తాను ఒక ప్రాంతానికి చెందిన నాయకుడిని కాదను, రాష్ట్ర స్థాయి నాయకుడిని అని చెప్పుకుంటూనే ముఖ్యమంత్రికి ఇబ్బందికరమైన కామెంట్లు చేస్తున్నారు. ఈ విషయంలో ఇప్పటికే congress పార్టీ సీరియస్గా ఉంది. ముఖ్యమంత్రి విదేశీ పర్యటనలో ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత ఖచ్చితంగా దానం నాగేందర్పై చర్యలుంటాయని congress పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ముఖ్యమంత్రి ఆయనకు ఎంతో ఇష్టమైన hydraa విషయంలో దానం తిరుగుబాటును ఎలా స్వీకరిస్తారు, ఎలా పరిష్కరిస్తారు? దానంపై చర్యలు ఉంటాయా, లేక మళ్ళీ దానం సొంత గూటికే వెళ్ళిపోతారా? ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారింది.